karkataka రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. జనుల అండదండలు లభిస్తాయి. అధికారులతో మాత్రం అప్రమత్తంగా వ్యవహరించండి. మీరు కావాలనుకున్నటువంటి పత్రాలు కావచ్చు, డాక్యుమెంట్స్ మీద సంతకాలు కావచ్చు, లీజులు, లైసెన్సులు, రెన్యువల్స్కి సంబంధించిన అంశాల పట్ల ఖచ్చితమైనటువంటి శ్రద్ధలు అవసరము. మీరు అనుకున్న సమయానికి అనుకున్న విధంగా ఒప్పందాలు కుదరకపోవచ్చు, సంతకాలు జరగకపోవచ్చు, కొన్ని ముఖ్యమైన కాగితాలు కోల్పోయే విధంగా పరిస్థితులు ఉంటాయి. అప్రమత్తంగా ఉండండి. ఈ రాశిలో రవి శుక్రుల సంచారం అనుకూలమైన మార్పులకి కారణమవుతుంది. ఎంతకాలంగానో మొండికి పడున్నటువంటి అంశాలు ముడిపడతాయి, పునర్ప్రారంభించగలుగుతారు, కార్యానుకూలత ఏర్పడుతుంది. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడకుండా అప్రమత్తంగా ఉండండి. కొన్ని రకాలైనటువంటి చికాకులు పకాకులు ఎప్పుడు ఉన్నప్పటికీ ఓపికతో సంయమనంతో మనం సమాధానం చెప్పగలిగితే వస్తున్నటువంటి అనుమానాలు కావచ్చు, విమర్శలు కావచ్చు, మనం ఏ తావు ఇవ్వకుండా ఉంటాము. అవి పెరిగి పెద్దయి మనం విడబడేదాకా అవి చేరకుండా ఉంటాయి. చిన్న చిన్న గొడవలు తగాదాలు వచ్చినప్పుడే అత్యంత శ్రద్ధ తీసుకొని అక్కడికక్కడ అవి పరిష్కరించుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. అవతల వ్యక్తి ప్రవర్తన అంతే, ఆలోచన అంతే, మనం ఎంత చెప్పినా అంతే, ఏ మార్పు ఉండదు. కాబట్టి ఇప్పుడు సమాధానం చెప్తే మాత్రం ఏ ప్రయోజనం ఉంటుంది? ఎప్పుడు ఎలా ఉంటారో అలానే ఉంటారు. ఉంటే కలిసి ఉంటాం, లేకపోతే లేదు. కానీ ఈ రకమైనటువంటి ధోరణికి నేను ఇంకా ఎంకరేజ్ చేయలేను, నా ఓపిక నశించింది. ఈ రకమైన ఆలోచనలకు మాత్రం మీరు ఖచ్చితంగా దూరంగా ఉండండి. పెద్దల పర్యవేక్షణలో పెద్దల సలహాలు తీసుకొని మంచి నిర్ణయాలు తీసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. తొందరపడి విడబడడం అన్న ఆలోచనలకు మాత్రం వెళ్ళవద్దు. దాని ద్వారా ఇరుపక్షాలకి ఉపయోగం ఉండదు. కుటుంబాలు చెల్లా చెదిరవటం తప్పించి అందరూ బాధపడతారు. అప్రమత్తంగా ఉండి మంచి నిర్ణయం తీసుకోండి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. శుభకార్యాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. కొంతమందికి తెలియక, అవగాహన లేక మీ సహాయాన్ని ఆశించడం అనేది తరచుగా పరిణమిస్తుంది. వాళ్ళకి మీ అండదండల్ని, మీ సహాయాన్ని అందించగలుగుతారు.
స్వల్పమైనటువంటి చికాకులు, అవస్థలు పడే విధంగా ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. స్థలాన్ని అమ్మివేసి ధనం చేతిలో పట్టుకోవాలన్న ఆలోచనలు కలిసొస్తాయి. 10 పైసలు నష్టం వాటిల్లన్నప్పటికీ ఏమాత్రం ఇబ్బంది లేదు, మిగతా 90 పైసలు నేను దక్కించుకోగలిగితే అంతే చాలు అన్న నేపథ్యంలో ఆలోచనలు ఏర్పడతాయి. మరికొంతకాలం ఉంటే మరింతగా రేట్లు పెరుగుతాయి, ఆదాయం బాగా వస్తుంది కదా, ఈ రకమైనటువంటి మధ్యవర్తుల మాటలు మీరు ఏకీభవించలేరు. ఈ రోజున వచ్చేదానికి నేను ఖచ్చితంగా అమ్మి తీరాల్సిందే అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. ఎప్పుడు వస్తాయంటారు, అవి వచ్చింది లేదు పెట్టింది లేదు. గత కొంతకాలంగా ఇదిగో అదిగో అంటమే తప్పించి కొనేవాళ్ళు లేక, మంచి ధర ఆదాయం రాక సతమతం అవుతున్నాను. ఈ రోజున ఇంటి దాకా వచ్చిన అవకాశాన్ని ఎందుకు వదులుకోవాలి అన్న నేపథ్యంలో మీకు దృఢ సంకల్పం ఏర్పడుతుంది. మంచి ఆలోచనల్ని కలిగి ఉంటారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. శుభకార్యాల నిమిత్తం ఆకస్మిక ప్రయాణాలు అనుకూలంగా మారతాయి. నూతన పరిచయాల ద్వారా ముఖ్యమైన విషయాలను గ్రహించుకోగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకు స్వల్పమైన ఇబ్బందులు ఏర్పడవచ్చు. కాన్సన్ట్రేషన్ విషయంలో మాత్రం ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పాటించండి. ఎంత చదివినా గుర్తుండట్లేదు, రాసిన మార్కులు రావట్లేదు, ఈ రకమైన పరిస్థితి ఉన్నప్పుడు ఖచ్చితంగా జాతకాన్ని పరిశీలించడం అనేది సూచించడమైనది. ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, నవగ్రహ స్తోత్ర పారాయణ్ణి క్రమం తప్పకుండా చెయ్యండి. అవకాశం ఉన్నవారు మాస శివరాత్రి రోజున శివాలయంలో అభిషేకాన్ని చేయగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి.